Hi, hello, welcome to Aadhan. ఈరోజు janasena party లీడర్, ఒకప్పటి పిఎస్సి కమిటీ మెంబర్ అయిన thamireddy shiva shankar గారు మన మధ్యలో ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ఎంఎస్సిఎంఈ కార్పొరేషన్కి చైర్మన్గా కూడా ఆయన ఎన్నికవడం, సో ఆయన మన మధ్యలో ఉన్నారు. అసలు ఆయన ప్రయాణం ఎలా సాగింది, జనసేన పార్టీలో ఒక కార్యకర్త, ఒక నాయకునిగా ఈరోజు రాష్ట్ర ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన పదవి చేపట్టబోతున్నారు. సో ఆయన మన మధ్యలో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్ ఎలా ఉంది సార్ ఆ ఫీలింగ్ ఎలా ఉంది, అసలు ఏమనుకుంటున్నారు?
అంటే సంతోషంగా ఉంది జనరల్గా. కాకపోతే ఏంటంటే ఎప్పుడు నేను పదవులు కాదు, సమాజం, పార్టీని బలోపేతం అంటే నాకు ఎక్కువ ఇష్టం. కాకపోతే ఈరోజు మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు నా మీద నమ్మకంతో ఈ బాధ్యత అప్పచెప్పి గవర్నమెంట్కి నా పేరు ఇవ్వడం, అలాగే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నా మీద నమ్మకం, విశ్వాసంతో ఈ బాధ్యతను అప్పచెప్పడం న్యాచురల్గా సంతోషంగా ఉంది.
అంటే యాక్చువల్గా పెందుర్తి నియోజకవర్గం సంబంధించి ఒక సమన్వయకర్తగా, రాష్ట్ర పిఎస్సి మెంబర్గా కూడా మీరు ఆది నుండి కూడా ఆ యొక్క బీజాలన్నీ కూడా వేస్తూ వచ్చారు. మరి లాస్ట్ ఎన్నికల్లో కానీ ఇటు మీకు సీట్ రాకపోవడం ఎలా అనిపించింది? ఈ విషయాలన్నింటినీ మీరు ఎలా తీసుకుని వెళ్ళగలిగారు ముందుకి?
అంటే నేను పెందుర్తి ప్రజలకు సేవ చేద్దాం అనుకున్నాను, కానీ పవన్ కళ్యాణ్ గారు వేరేగా ఆలోచించారు. నేను అనుకుంటున్నాను రాష్ట్రం అంతా ఈయన సేవలు అవసరం అనుకున్నారు. సో ఎప్పుడు కూడా అధినేత ఏ నిర్ణయం తీసుకున్నా నేను చాలా త్రికరశుద్ధిగా ఆయన నిర్ణయాన్ని అంగీకరిస్తూ ఆయనతో పాటు అడుగులేయడానికి వచ్చాను ఈ పార్టీలో. ఎందుకంటే ఈ పదవులు కాదు, లక్ష్యం, గమ్యం ఈ పార్టీకి ఉంది. సామాజిక పరివర్తన, సామాజిక న్యాయం, ఈ రెండు కూడా ఈ పార్టీకి ఊపిరి లాంటివి. ఆ దిశగా పనిచేస్తూ వచ్చాం. నాకు ఆ విషయంలో పెద్ద బాధ అనిపించలేదు. సరే, మా అధ్యక్షులు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారని నేను బలంగా నమ్మిన వ్యక్తిని. చాలా వ్యూహం ఉంటుంది ఆయన దగ్గర అని నేను బలంగా నమ్మిన వ్యక్తిని. కాబట్టి దాన్ని నిర్ణయాన్ని ఆమోదిస్తూ నేను ఆ టైంలో హెడ్ ఆఫీసులో వార్ రూమ్ని కూడా 1 month run చేశాను. నాకు నాలో అసంతృప్తి కానీ ఏ రకమైన నా పోషణ ఏమీ లేవు. ఆయన ఏ బాధ్యతలు అప్పచెప్తే చేసుకుంటూ పోవడమే నా ప్రణాళిక.
సార్ అంటే మనం ఎంఎస్ఎంఈ వరకు చూసుకున్నట్టయితే micro, small and medium enterprise అంటే లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ అన్నీ ఒకలా ఉంటాయి సార్. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా మన జిల్లాలో ఉండేవాళ్ళు నాగరికత, ఒక రకమైన ట్రెడిషన్ కలిగిన వారు, ఒక ఎంటర్ప్రైజ్, ఒక ఎంటర్ప్రినర్షిప్ ఉండాలి, ఒక ఎంటర్ప్రైజర్గా నేను ఉండాలి అని వస్తూ ఉంటారు. మరి వారి పట్ల నెక్స్ట్ మీరు ఎటువంటి కార్యాచరణ సిద్ధం చేయబోతున్నారు?
అంటే మొట్టమొదటిది ఏంటంటే ఎంఎస్ఎంఈ అనేది చాలా బలమైనటువంటి విభాగం ఉంది. ఇప్పుడు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఫోకస్ అంతా కూడా ఎంఎస్ఈ మీదే ఉంది. ఎందుకంటే దీని ద్వారానే ఉద్యోగ కల్పన, పారిశ్రామిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి. ఎందుకంటే ఎంఎస్ఎంఈలు మీకు నేషనల్ గ్రోత్లో 40% కంట్రిబ్యూషన్. అయితే ఆ ఎన్విరాన్మెంట్ మన ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే మహారాష్ట్ర కానీ, తమిళనాడు కానీ, గుజరాత్ కానీ, ఈవెన్ బీహార్ కానీ ముందంజ చేసేది. దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల నుంచి ఒక అరాచక ప్రభుత్వం ఏర్పడింది. ఉన్న ఇండస్ట్రీస్నే తగిలేశారు. అలా ఇంకా వాళ్ళు అభివృద్ధి ఏం చేస్తారు? కాబట్టి ఈ నెగిటివ్ ఎన్విరాన్మెంట్లోంచి మన ఆంధ్రప్రదేశ్లో ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ తీసుకురావాల్సిన బాధ్యత మన ముందున్న పెద్ద సమస్య. రెండవది ఏంటంటే భరోసా కల్పించాలి. పారిశ్రామిక ఎవరైనా ఒక ఇండస్ట్రీ పెడుతున్నారు అంటే ఆయన వ్యాపారం ఆయన కోసం పెట్టినా సరే ఆయన నుంచి ఆర్థిక అభివృద్ధి, రెవెన్యూ, ఉద్యోగ కల్పన అనే మూడు మహోత్తరమైనటువంటి సామాజిక బాధ్యతలు నిర్వర్తిస్తాడు ఒక పారిశ్రామికవేత్త. అది మనం గుర్తించాలి అన్నది నా భావన. వాళ్ళకి మంచి వాతావరణం కల్పించాలి, భరోసా కల్పించాలి. అలాగే ఏ రకమైన రెడ్ టేపిజం లేకుండా అడ్మినిస్ట్రేషన్లో fast delivery of the things అది చాలా ఇంపార్టెంట్ అని నేను నమ్ముతున్నాను. ఇవన్నీ కల్పించేటప్పుడు is of doing బిజినెస్లో మనం ఆ స్టేజ్కి వెళ్ళాక ఆటోమేటిక్గా మిగతా రాష్ట్రాల్లో కానీ మన రాష్ట్రంలో యువత పారిశ్రమలు పెట్టే పరిస్థితి లేదు. గత 5 సంవత్సరాల నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు. మన రాష్ట్రంలో టాలెంట్ ఉంది, దాన్ని ఉపయోగించుకోలేదు వీళ్ళు.
అవును
ఇవన్నీ కూడా మనం సమీకృతం చేసి యువతకి మంచి ఉద్యోగ కల్పన, ఆర్థిక అభివృద్ధి, ఇవన్నీ కూడా ఈ అంశాలన్నిటికీ మనం సఫలీకృతం అయ్యేటట్టు ముందుకెళ్దామని నేను అనుకుంటున్నాను.
సార్, మనకి ఇప్పుడు వికసిత్ భారత్, వికసిత్ ఆంధ్రప్రదేశ్ని ఎప్పుడు కూడా బాబు గారు విజనరీ మీద ఉంటారంటారు. దాంట్లో ఎంఎస్ఎంఈ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుతం మహారాష్ట్ర, గుజరాత్ వంటివి టాప్లో ఉన్నాయి.
అవును.
సో వీటిని కాంపీట్ చేయాలంటే ఏపీ ఎంత స్పీడ్గా ఉండాలి? సో దానిపైన ఎటువంటి దృష్టి మీరు పెట్టబోతున్నారు?
అంటే ఒకటండి, ఇప్పుడు it is too early to say. Actual Maharashtra ఎందుకు అంత సక్సెస్ అయింది, గుజరాత్, తమిళనాడు ఎందుకు సక్సెస్ అయింది ముందు నేను స్టడీ చేస్తున్నానండి. సో మన రాష్ట్రంలో ఏముంది అంటే మన రాష్ట్రంలో గ్రేటెస్ట్ విజనరీ ఉన్న లీడర్ ఉన్నారు ముఖ్యమంత్రిగా.
విజనరీయే కాదు, ఎక్స్పీరియన్స్ కూడా ఉంది.
అవును.
ఎక్స్పీరియన్స్తో పాటు ఇంటిగ్రిటీ, కమిట్మెంట్ ఉన్నటువంటి సీఎం గారు ఉన్నారు.
అవును.
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం how best మనం దీన్ని ఈ రాష్ట్ర అభివృద్ధికి మనం కృషి చేయగలము, అందులో నేను నా పాత్ర ఎలా పోషించగలను అనేది త్వరలోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ నా మీద ఉంచినటువంటి ఈ నమ్మకం, విశ్వాసంతో ఈ బాధ్యత అప్పచెప్పినందుకు నేను త్రికరణ శుద్ధిగా, నిజాయితీగా, అంకిత భావంతో పనిచేసి మంచి ఫలితాలు రాబట్టగలనన్నటువంటి దృఢ నమ్మకం నాకు ఉంది.
జనరల్గా చూసుకుంటే సార్, మనకి ఎంఎస్ఎంఈలు పెట్టుబడులు పెట్టాలన్నా, అసలు స్టార్టప్ చేయాలన్నా మెయిన్గా మనకు 4 ప్రాబ్లమ్స్ కనబడుతూ ఉంటాయి. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకి ప్లేస్. ఇప్పుడు లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్కి అయితే మాత్రం ఇప్పుడు సెజ్జలు అనేవి స్పెషల్గా గవర్నమెంట్ ఇస్తుంది. కానీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి ఏంటంటే వాళ్ళు ఒక ప్లేస్ని ఎక్వైర్ చేసుకోలేరు. ఎక్కడో వాళ్ళ హౌస్లోనో లేదంటే ఏదో చిన్న ప్లేస్లోనో గోడౌన్లోనో ఒక ఏదైనా కొంచెం ఊరికి దూరంలో తక్కువ రెంట్ ఉన్న తీసుకుంటారు. అలా కాకుండా వారికి కూడా ఒక సపరేట్గా ఏదైనా జోన్ ఏర్పాటు చేసే ప్రయత్నాలు ఏమైనా ఉండొచ్చా?
అంటే ఇక్కడ ఏమవుతుందంటే క్లస్టర్స్ అండి, ఎంఎస్ఎంఈ క్లస్టర్స్ డెవలప్మెంట్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. క్లస్టర్స్ డెవలప్మెంట్తో పాటు పాలసీ మేకింగ్లో కూడా వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటి పాలసీని క్రియేట్ చేయవలసిన అవసరం ఉంది. ఇదంతా స్టడీ చేసి దీని మీద మనం మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేయాలంటే ఏం చేయాలన్న విషయం ఖచ్చితంగా సంబంధిత ముఖ్యమంత్రి గారికి కానీ, అలాగే ఈ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ మినిస్టర్ గారికి కానీ వాళ్ళకి రిపోర్ట్ సబ్మిట్ చేసి ఇది ఎంత ఫాస్ట్గా మనం డెవలప్ చేయగలమా అన్నది దాని మీద దృష్టి పెడదామని ఆలోచిస్తున్నాను.
Right sir. అంటే గతంలో అయితే మాత్రం అందరూ కూడా కేవలం పొలిటీషియన్సే చేయడం జరిగింది. ఈవెన్ మీరు కూడా పొలిటీషియనే, కానీ not from political background, ఒక లీగల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు, ఎంఎస్ఎంఈ చేయబోతున్నారు. కంప్లీట్లీ వాస్ట్ డిఫరెన్స్ ఉంది. సో ఎలాగ మీరు దాన్ని, ఆ పదవిని ఎలా న్యాయం చేయగలుగుతున్నారు? అంటే ఎలాగా, ఏ ఆలోచన, ఏ కార్యాచరణ మీరు సిద్ధం చేయబోతున్నారు?
గతంలో పొలిటికల్ పీపుల్ ఉన్నారు. ఇప్పుడు ఎస్, మీరు అన్నది వాస్తవం. నేనేంటంటే 28 సంవత్సరాలు ట్యాక్సేషన్ ఆఫీసర్గా పనిచేశాను. అనేక ఇండస్ట్రీస్ని నేను చూశాను, ప్రత్యక్షంగా చూశాను. అనేక సిక్ ఇండస్ట్రీస్ని చూశాను. అవి సిక్కు ఎందుకు అయ్యాయి అనేది నాకు అవగాహన ఉంది.
అవును.
ఇదంతా కూడా నాకు అడ్వాంటేజ్. అలాగే నాకు లీగల్లీ కూడా నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్ని, దాన్ని కూడా నాకు ఈ పనిలో నాకు ఉపయోగపడుతుంది. అలాగే నేను ఎంబీఏ కూడా చేశాను, master of business administration.
Yes.
So అది కూడా దీనికి ఉపయోగపడుతుంది. కాబట్టి నా పనితీరు డిఫరెంట్గా ఉంటుంది. జస్ట్ ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడానికి ఎక్కువ తెలుసుకోవడానికి, అంటే పారిశ్రామికవేత్తలకి భరోసా కల్పించడానికి నేను దగ్గరగా ఉంటానని నేను నమ్ముతున్నాను.
సార్, జనరల్గా చూసుకుంటే మనకి ఎంఎస్ఎంఈలు కింద స్థాయి ప్రజలు పెడుతూ ఉంటారు. సో వారిలో కూడా చాలా వరకు ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ ఒకటి, రెండోది ఎలాగా స్టార్టప్ చేయాలి, ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ పర్మిషన్ తీసుకోవాలని తెలియక చాలామంది కూడా నిరాశ్రయంగా కూడా ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు.
సో
మరి వారి కోసం మీరు ఏదైనా?
ఖచ్చితంగా ఎడ్యుకేట్ చేస్తాం. ఎందుకంటే సోషల్ మీడియా, డిజిటల్ మీడియాలో ద్వారా కానీ మొత్తం ప్రతిదీ కూడా ఒకటండి, ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషనే చాలా ఇబ్బంది పెడుతుంది. ఒక స్కీమ్ సక్సెస్ ఫెయిల్యూర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం అవుతుందండి. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్, ఈ దేశంలోనే అత్యంత విజయవంతంగా నడిచిన ఒక ప్రోగ్రామ్ మీకు మీ దృష్టికి తెస్తాను.
అవును.
Pulse polio programme 100% success అయింది.
yes.
ఎలా అయింది అని అంటే ప్రతి ఒక్కరికి తెలుసుకున్నారు దాని గురించి.
అవును. అవును.
సో ఆ తెలుసుకోకపోవడం వల్ల అపోహలు ఉంటాయి. సో ఆ దిశగా అందరినీ ఎడ్యుకేట్ చేసి దాని మీద సెమినార్స్, వర్క్షాప్స్ కండక్ట్ చేసి నేనైతే చాలా ఇన్వాల్వ్ అయ్యి వర్క్ చేయాలన్నటువంటి తలంపు ఉంది. ఎందుకంటే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు నాకు ఈ బాధ్యత అప్పచెప్పాక ఈ రాష్ట్రం అంతా కూడా ముఖ్యమంత్రి గారు, కేంద్ర రాష్ట్ర క్యాబినెట్ కూడా మన పనితీరుని వాళ్ళు శ్లాఘించే విధంగా నేను పనిచేయాలన్నటువంటిది నా అంతర్గతంగా నేను ప్రణాళికలు రచించుకున్నాను.
సార్, లాస్ట్గా మనం చూసుకున్నట్లయితే అసలు ఈ ఎంఎస్ఎంఈ అనేది మీరు పెట్టిన అప్లికేషనా, పైనుంచి వచ్చిన అప్లికేషనా?
అంటే నేను ఒకటండి, నేను ఈ పార్టీలో జాయిన్ అయిన నుంచి ఏ రోజు నాకు ఈ పదవి కావాలని నేను ఏ రోజు అడగలేదు.
అవును.
ఏ పదవి లేకపోయినా కార్యకర్తగా పనిచేశాను. పవన్ కళ్యాణ్ గారు ఏ బాధ్యత అప్పచెప్పినా అత్యంత క్రమశిక్షణతో వారి ఎక్స్పెక్టేషన్కి అనుగుణంగా పనిచేశాను. కాబట్టి ఇది పవన్ కళ్యాణ్ గారే, శివశంకర్ గారు అయితే కరెక్ట్ అని అనుకున్నారేమో, ఎందుకంటే నా బ్యాక్గ్రౌండ్ అంతా ఆయనకు తెలుసు, నా గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన లాస్ట్ 2014-19 ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు 2 పదవులకి నన్ను కన్సిడర్ చేశారు. అప్పుడు నేను డిప్యూటీ కమిషనర్గా ఉన్నాను. మొదటిది కాపు కార్పొరేషన్ చైర్మన్గా నన్ను ముందు ఒక 7 ఎమ్మెల్యేలు అడిగేటప్పుడు ఆయన కన్సిడర్ చేశారు. సో లాస్ట్లో చేజారింది.
అవును.
అలాగే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా ఆల్మోస్ట్ నా రిపోర్ట్స్ అన్నీ అద్భుతంగా వెళ్ళాయి. అపాయింట్మెంట్కి వేస్తాం, వెయిట్ చేయండి అని నాకు ఫోన్ వచ్చింది.
అవును.
అది ఎందుకు ఫర్ రీజన్స్ నేను డ్రాప్ అయ్యాను.
ఆ రోజు మెంబర్ అయ్యి ఉంటే ఈరోజు చైర్మన్ అవ్వకపోదురు, అయ్యి ఉండొచ్చేమో.
ఏబిపిఎస్ మెంబర్ అయి ఉంటే ఈరోజు ఏబిపిఎస్ చైర్మన్ అయ్యేవాళ్ళం. అంటే ఎందుకంటే స్టూడెంట్స్ యంగ్ జనరేషన్తో మమేకమైన పోస్టులు నాకు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే అనుకున్నారు.
అవును.
ఇప్పుడు నాకు అదే వచ్చింది.
అవును.
ఇప్పుడు ఈరోజు ఎంతోమంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు. వాళ్ళందరితో మమేకమై వాళ్ళని ఎడ్యుకేట్ చేసి టెక్నాలజీ ఎలా అప్గ్రేడ్ చేసుకోవాలి, మార్కెటింగ్ ఎలా అప్గ్రేడ్ చేసుకోవాలి, మార్కెటింగ్ ఫెసిలిటీస్ ఎలాగ యూటిలైజ్ చేసుకోవాలి, వీటన్నిటిలో వాళ్ళతో పాటు నేను ఒక ఇండస్ట్రియలిస్ట్ లాగానే పనిచేయాలన్నటువంటి ఆలోచనతో నేను ఈరోజు ఉన్నాను. సో ఖచ్చితంగా నా పనితీరు వేరేగా ఉంటుందండి. త్వరలోనే మీరు చూస్తారు.
అది చూసారు కదా, ఏదైతేనేమి ఒక MSME corporation chairman కాదు, నేను కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్గా వారితో పాటుగా తోటి పనివానిగా సహకారిగా నేను ఉంటూ యువతని ముందే తీసుకుని వెళ్ళే క్రమంలో ఇటు వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్ను కూడా ముందుకు తీసుకుని వెళ్తూ డబుల్ ఇంజిన్ సర్కార్ మా వెనకతలుంది. దానితో పాటుగా మా జనసేన అధ్యక్షులు, విజనరీ సీఎం వీరందరికీ అండదండలతో micro small medium and enterprises ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో, ఇండస్ట్రీస్ పెట్టాలనుకుంటున్నారో, ఒక ఆంటర్ప్రినర్షిప్గా ఒక ఎంటర్ప్రైజెస్గా ముందుకు రావాలనుకుంటున్నారో భావితరాలకు మంచి మరొక 5-6 సంవత్సరాలు నేను కార్పొరేషన్ చైర్మన్గా కొనసాగుతున్నారు కాబట్టి మంచి అవకాశాలను కల్పిస్తాను, సెమినార్లు పెడతాము, వర్క్షాప్ పెడతాము, అవేర్నెస్ క్రియేట్ చేస్తాము, మరింతగా ముందుకు తీసుకుని వెళ్ళి అద్భుత స్థాయిలో కూడా తీసుకుని వెళ్ళి యువతకు భవిష్యత్తు కల్పిస్తామంటూ కూడా మనకి AP MSME corporation chairman Thammireddy Shivashankar చెప్పారు.